హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున అందరికీ హృదయపూర్వక వందనములు. ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించమన్న వాగ్దానము న్యాయాధిపతులు ఆరవ అధ్యాయము పదహారవ వచనము, నేను నీకు తోడై యుందును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనకు విజయం కలుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటి? నేను నీకు తోడై యుందును. దేవుడు ప్రతి విషయంలో మనకి తోడై ఉంటా అంటున్నాడండి. నీకు ఎటువంటి పెద్ద సమస్య అయినా సరే, నువ్వు జయించలేదైనా సరే, దేవుడు నీకు తోడై నువ్వు విశ్వసిస్తే ప్రతి దాంట్లో దేవుడు నీకు విజయాన్ని కలగజేస్తాడు. ఎందుకంటే ఎప్పుడైతే మన నజరేయుడైన యేసుక్రీస్తు మనం విశ్వసించున్నామో ఆ విశ్వాసం ద్వారా క్రీస్తు యొక్క శక్తిని, క్రీస్తు యొక్క విజయాన్ని, క్రీస్తు యొక్క బలాన్ని మనము పొందుకుని ఉన్నాము. ఆయన ఎన్నైతే జయించున్నాడో ఆ జయించిన దానికి వారసులుగా మనము మారిపోయాము. ఆ జయించినవన్నీ మనం కూడా జయించగలుగుతాము. హల్లెలూయా. విశ్వాసం ద్వారా ప్రతి ఒక్క దాన్ని జయించి ఉన్నాం మనము. ఎప్పుడైతే నీకున్న సమస్యని, నీకున్న ఇబ్బందిని దేవుని వద్దకు తీసుకెళ్ళి, దేవా ఇదిగో తండ్రి దీనిలో నాకు తోడై నడిపించను, నువ్వు ఎప్పుడైతే ఆయన వద్ద తీసుకెళ్ళి అడుగుతావో, నువ్వు అడగంగానే ఏం చేస్తావు చెప్పిన, యేసుక్రీస్తు గారికి ఎలాగైతే గొప్ప విజయం అక్కడ అనుగ్రహించినాడో ఆ విజయాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఎందుకంటే మనం అడుగు వాటికంటే ఊహించు వాటికంటే దేవుడు మనకి అత్యధికంగా కలగజేస్తాడు. సమస్త విషయాల మీద విజయాన్ని పొందినవాడు నజరేయుడైన యేసుక్రీస్తు. మనం ఎప్పుడైతే మనం ప్రార్థించి దాంట్లో మనం ముందుకు వెళ్తామో, నువ్వు వెళ్ళే దాంట్లో కూడా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. ఎందుకంటే దాంట్లో కూడా యేసుక్రీస్తు విజయం పొంది ఉన్నాడు, దాంట్లో జయించి ఉన్నాడు. నువ్వు ప్రార్థించి ముందుకెళ్ళగా దాంట్లో నీకు విజయము కలుగుతుంది. ఈరోజు నువ్వు ఏ పని చేస్తున్నా ఆ పనిలో దేవుడు నీకు తోడై నడిపించును గాక. నువ్వు ఒక జాబ్కి వెళ్తున్నావా, ఆ జాబ్లో నువ్వు ఫలించును గాక. నీకు ఏదైతే అడుగుచున్నావో, వ్యాపారం చేస్తున్నావా, ఆ వ్యాపారంలో నువ్వు ఫలించును గాక. నువ్వు ఒకరి దగ్గర పని చేస్తున్నావా, ఆ పనిలో నీకు మంచి ఘనత కలుగును గాక. నువ్వు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికమైన కార్యాలు ఈరోజు నువ్వు చూచును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదే మీరు మాకు తోడే ఉన్నారు తండ్రి. మీ కుమారుని విశ్వసించుగా తండ్రి, విశ్వసించిన రోజు నుండి మాకు కావాల్సిన ప్రతి ఒక్కరిని మీరే తీరుస్తున్నారు తండ్రి. ప్రతి ఒక్కరిలో తండ్రి మీరే తోడే ఉన్నారు తండ్రి. ఇదిగో తండ్రి, ఎవరికి ఏ సహాయం కాదండి ఆ సహాయం తండ్రి ప్రతి ఒక్కరు పొందుకొనుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. కనని గర్భం తండ్రి కనునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఏదైతే బలహీనత తండ్రి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో తండ్రి, ప్రతి ఇబ్బంది ఏ శ్రమంలో తొలగిపోను గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. రహస్యమందండి వారి హృదయంలో తండ్రి ఉన్న బాధను తండ్రి తలుచుకున్న తండ్రి ఎవరికి చెప్పుకోలేక తండ్రి ఇబ్బంది పడుతున్నారు తండ్రి. అటువంటి ప్రతి ఒక్కరు తండ్రి ఈరోజు సమాధానం వచ్చునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. తల దగ్గర నుండి అరికాల వరకు ముట్టి స్వస్థపరచబడిన గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఏసు పొందిన తండ్రి స్వస్థ కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా లాజర్ని తండ్రి మూడు రోజుల తర్వాత తండ్రి ఎలాగైతే లేచినాడు తండ్రి, ఈ రోజు తండ్రి ఎవరైతే తండ్రి మరణకరమైన పరిస్థితుల్లో ఉన్నారో తండ్రి వారికి తండ్రి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి.
యేసు పొందిన గాయాల తండ్రి జీవం కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి అప్పు తండ్రి ఐశ్వర్యంగా మారును గాక నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో తండ్రి. ఇదిగో తండ్రి, ఏదైతే అడుగుతున్నారో తండ్రి, ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో తండ్రి, ఏకీభవించిన విషయంలో తండ్రి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.